హలో అందరికీ, welcome back to my channel Bindu Chevulapelli. నేను మీ బిందు. సో నా ప్రీవియస్ బ్లాగ్లో చెప్పాను కదా, నాకు షారా ఇస్తున్నారు, అప్పాలు చేస్తున్నామని. If in case మీరు ఆ వ్లాగ్ మిస్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి. ఇది Part two, కర్జలు చేస్తున్నాము. మేమైతే కర్జలు అంటాము, కొందరు kajjikayalu అంటారు. సో ఎవరి ఏమంటారు ప్రాంతానికి తగ్గట్టు వాళ్ళు పిలుస్తారు కదా. సో మేమైతే కర్జలు అంటాము. అండ్ మీ సైడ్ షారా అంటే ఏమేమి ఇస్తారో కూడా నాకు కమెంట్ చేయండి. సో తెలుసుకుందాం ఎవరి సైడ్ ఏమేమి పెడతారని. ఆ రోజు సండే అందరం ఇంట్లోనే ఉన్నాము. సో తలా ఒక పని చేస్తే ఇంకా తొందరగా అయిపోతుంది కదా, ఇంకా తర్వాత చాలా పనులు ఉన్నాయని చెప్పేసి మార్నింగే స్టార్ట్ చేసినాం ఒక సెవెన్ కట్లా. కర్జలు ఎలా చేస్తారో పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. మేము ఎలా చేస్తామంటే కొబ్బరి పొడితో చేస్తాము. అంతకుముందు అయితే కుడకలు తీసుకొని అవన్నీ గ్రేట్ చేసి చేసేవాళ్ళంట, కానీ ఇప్పుడు అంత ఓపిక ఎవరికి ఉంది, అందుకే కుడక పొడి తీసుకొచ్చాము. కుడక పొడి, పౌడర్ షుగర్, యాలకులు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని సేమ్ యాస్టీస్ పూరిలా చేసుకొని దాంట్లో స్టఫ్ పెట్టేసి ప్రెస్ చేయడమే. చెప్పడానికి చాలా ఈజీగానే ఉంది, కానీ చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. ఎందుకంటే పూరీలు చేస్తూనే ఉండాలి, మళ్ళీ చేసిన తర్వాత కర్జలు ప్రెస్ చేస్తాం కదా, ప్రెస్ చేశాక మళ్ళీ ఇంకొంచెం ఎక్స్ట్రా పిండి వస్తుంది, ఆ పిండిని మళ్ళీ కలిపి మళ్ళీ పూరీలు చేసి, అమ్మో దీనికంటే సకినాలే బెటర్ అనిపించింది నాకైతే. బట్ ఓకే, చేయాల్సిందే కదా. నా ప్రీవియస్ వీడియోలో చూస్తే అందులో కూడా నేను పిండి కలుపుతూనే ఉన్నాను. సో ఇక్కడ కూడా సేమ్ నాకు అదే పోస్ట్ ఇచ్చారు. మళ్ళీ పిండి కలుపుతున్న అమ్మ పూరీలు చేస్తుంది, అమ్మమ్మ కర్జలు చేస్తుంది అనమాట. ఇక్కడ మేము కర్జలు కూడా టూ టైప్స్ చేసామన్నమాట ప్రెస్సింగ్లో. ఒకటి ఏంటంటే మనకి అచ్చు దొరుకుతుంది కదా, కర్జలు చేసే అచ్చు, ఒకటి దాంతో చేసాము, ఇంకొకటి అమ్మమ్మ చేతితోని అల్లిందన్నమాట. ఈ కర్జలు ప్రెస్ చేసేది మాత్రం మా తాతమ్మది, అంటే మా అమ్మమ్మ వాళ్ళ అమ్మదన్నమాట. అప్పటి నుంచి ఉంది ఇది, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయంట ఈ కర్జల పలకకి. అప్పట్లో మా తాతమ్మ వాళ్ళ ఊర్లో ఎవరో బొంబాయిలో సెటిల్ అయ్యారంట. వాళ్ళకి అక్కడ చింతపలక పండ్లు అంటే కస్టర్డ్ ఆపిల్స్ దొరికేవి కాదట. సో ఊరికి వచ్చినప్పుడల్లా తాతమ్మ ఇచ్చేదంట, అంటే ఆ సీజన్లో. సో అందుకని వాళ్ళకు ఒక ప్లాస్టిక్ ఫ్యాక్టరీ ఉంటే వాళ్ళ గుర్తుగా తాతమ్మకి ఇది ఇచ్చారంట. సో అప్పుడు మా అమ్మమ్మ ఉంటే మా అమ్మమ్మకి ఇచ్చారంట మా తాతమ్మ. సో అట్లా అది జనరేషన్స్ వైజ్గా వస్తుంది. కానీ నిజంగా అసలు ఎంత స్ట్రాంగ్గా ఉందంటే అది ఇట్లా ప్రెస్ చేయంగానే అచ్చు పడిపోతుంది అనమాట, అంత బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్జలు అల్లడము. ఈ అల్లకం మాకు కూడా వచ్చి కానీ అమ్మమ్మ అంత పర్ఫెక్ట్గా రాదు. అమ్మమ్మ ఎంతైనా ఎక్స్పర్ట్ ప్రో, ఇంకా ఇంకేమైనా ఉంటే అవన్నీ అనమాట. ఎందుకంటే ఊర్లో ఏ పెళ్ళిళ్ళైనా కూడా అందరు వెళ్తారు కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ ఈ అల్లకము, సకినాలు చుట్టడము చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. సో అట్లా కొన్ని కర్జల పలకతోటి కొన్ని అల్లేసి లాస్ట్కి అయితే కర్జలు ఫినిష్ చేసాము. నెక్స్ట్ కాల్వడము. కాల్వడం అయితే లిటరల్లీ ఎంత ఈజీగా ఉందో. సకినాలకైతే చాలా టైం పట్టేసింది, బట్ కర్జలు అయితే జస్ట్ పూరీలు కాల్చినట్టే కదా, ఇట్లా వేసి ఇట్లా తీయడం నాకు నిజంగా మంచిగా అనిపించింది కాల్వడమే. కొందరు నాకు కమెంట్ చేశారు ప్రీవియస్ వ్లాగ్లో, మీరు ఇంత పని చేస్తున్నారు కదా, మీ పాప అస్సలు ఇబ్బంది పెట్టట్లేదు, చాలా సైలెంట్గా ఉంది కదా అనుకుంటున్నారు. కానీ ఏంటంటే పాప పడుకుంది. సో నేను పాప లేచిన తర్వాత అసలు వీడియోస్ ఏం షూట్ చేయలేదన్నమాట. సో అందుకే పాప మీకు కనిపించలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మా శ్రేష్ట బొర్లడం స్టార్ట్ చేసింది. సో ఒక్క దగ్గర ఉండట్లేదు అన్నమాట. వేస్తే తన చుట్టూ ఒక్క పర్సన్ లేకపోయినా కూడా కథం ఏడుపు స్టార్ట్ చేసేస్తుంది. అందుకే తను మెలకు ఉన్నంతసేపు మా డాడీ దగ్గరే ఉండిపోయింది. తను పడుకున్నప్పుడు మా డాడీ కూడా ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉన్నారు, అప్పల పని. సో అట్లా మేనేజ్ చేసాం. కానీ పాప సైలెంట్, పాప సపోర్ట్ చేసింది అనుకోవద్దు. సో అట్లా సక్సెస్ఫుల్గా అయితే అప్పల పని అయిపోయింది. ఆ రోజు ఈవినింగ్ ఇంకా షాపింగ్కి వెళ్ళాము, కొన్ని కొన్ని కావాల్సినవి కుడుకలు అవి ఇవి తేవడానికి. అండ్ నెక్స్ట్ షారా అంటే ఏమేమి ఇచ్చారని బ్లాగ్ కూడా చేశాను, సూన్ పోస్ట్ చేస్తాను. నాకు నిజంగా టైం దొరకట్లేదు, కంటెంట్ ఉంది కానీ టైం దొరకట్లేదు అనమాట ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి. So stay tune and videos నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. See you with the vlog. Bye bye.